నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు chebiyyam kiran sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా, ఆనంద సిద్ధిరస్తు.
ముందుగా మనకి కలియుగం అంతము అని చాలా మంది చాలా విధాలుగా చెప్తున్నారు కదా గురుగారు, మీ ప్రకారం అసలు ఇది ఎలా ఎప్పుడవుతుంది అని అంటారు ఈ అంతం మీ గ్రహస్థితి ప్రకారం చూస్తే?
ఓకే నాన్న, గుర్తుపెట్టుకోమ్మా, ఇప్పుడు చెప్తున్నా మీకు నేను. దాదాపు మన కలియుగ యొక్క ప్రమాణం అనేది మనకు ఉంటుంది. దాదాపుగా ఐదు లక్షల ఇరవై ఐదు లక్షలు minimum five and half lakhs maximum ఉంది. మన ఇప్పుడున్నది ఇరవై ఒక్క ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. సో ఇంకా ఎన్ని సంవత్సరాలు కావాలి? ఐదు ఐదు లక్షల ఇరవై ఐదు వేల సంవత్సరాలు ఉంది మనకి కలియుగ ప్రమాణం. దాన్ని బట్టి అంచనా వేసుకోండి ఎంతవరకు ఉంటుంది అనేది. కాబట్టి ప్రస్తుతానికి కలియుగ ప్రమాణం అనేది చాలా లక్షల సంవత్సరాలు ఉంది. ఇప్పట్లో అంతమయ్యేటువంటి అవకాశం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తరాలు ఉండవు. మన తరాలన్నీ కూడా మనది మ్యాక్సిమం ఎయిటీ నైంటీ ఇయర్స్ లేదా హండ్రెడ్ ఇయర్స్. ఓకే, దేవుడి దయ వల్ల హండ్రెడ్ ఇయర్స్ అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి మనం నెక్స్ట్ తరం వస్తూనే ఉంటుందిగా.
అవును.
మన తరాలు కంపల్సరీగా ఐదు లక్షల మంది ఉండాలి. మన నెక్స్ట్ తరం వాళ్ళు ఐదు లక్షల మంది మినిమం ఉంటారు. అంటే గుర్తుపెట్టుకో, అంటే నీకు ఐదు లక్షల మనవడో మనవడో ఉంటాడు మీకు గ్యారంటీగా. నీకైతే, నాకైతే ఐదు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల మంది ఉంటారు, నీకైతే ఐదు లక్షల మంది ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి ఇంకా అంతమంది అన్ని సంవత్సరాల మనకి ప్రమాణం ఉన్నప్పుడు ఇప్పుడు కలియుగాంతం అనేది ఇంపాసిబుల్. లేదండి మేము వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారని చెప్పి కొంతమంది చెప్తున్నారు, ఆయన చెప్పినట్టు అయింది కదా అని చెప్పి, మరి వారు దాంట్లో రెండు వేల సంవత్సరం అయిపోయింది చెప్పారుగా, తర్వాత రెండు వేల ఇరవై పది సంవత్సరాలు అయిపోయింది చెప్పారుగా, రెండు వేల పన్నెండులో అన్నారు కదా, మొన్నటికి మనం రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది, అదే కారణం అయిపోతుంది కలిగిందని చెప్పారు కదా. కలియుగంలో అప్పుడు కరోనా టైం చనిపోయింది ఎంతమంది? మొత్తం మోర్ దెన్ మ్యాక్సిమం చూస్తే ముప్పై కోట్ల మంది. అది అఫీషియల్ కనబడలేదు కానీ ముప్పై కోట్ల మంది చనిపోయారు. మన దేశంలో మాత్రం ఖచ్చితంగా అందరు చూపించేటువంటి పది లక్షలు పది లక్షలు చూపించిన కోటి మంది వరకు చనిపోయారు అనుకుందాం. సరే, అందరు స్వర్గస్థులైనారు అనుకుందాం. కానీ మిగతా జనాభా పుట్టిన వాళ్ళు ఎంతమంది ఈ కరోనా తర్వాత? రెండున్నర కోట్ల మంది. కరోనా టైంలో పుట్టిన వాళ్ళు రెండున్నర కోట్ల మంది. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళ సంతాన ఉత్పత్తి ఎక్కువ జరిగింది అక్కడ ఆ టైంలో. సో ఎందుకు అంటే వారి భార్య భర్త ఒకే ఉండేవాళ్ళు కాబట్టి ఉత్పత్తి బాగా జరిగింది, ప్రొడక్షన్ బాగా పెరిగింది. కానీ పోయిన వాళ్ళకంటే రెండింతలు పెరిగారు కదా. సో కాబట్టి ఇది మళ్ళీ మనకి పునరావృతం అవుతూనే ఉంటుంది. అంటే ఏదో కలరా వచ్చినప్పుడు అలాగే అనుకున్నారు, హైదరాబాద్ భాగ్యనగరంలో కలరా వచ్చేసరికి అందరు చనిపోతారు అనుకున్నారు. అప్పుడు అప్పట్లోనే దాదాపుగా రెండున్నర లక్షల మంది చనిపోయారు. సో అది equal to twenty crores. So కాబట్టి అలాంటివి ఉపద్రవాలు వస్తూనే ఉంటాయి, తుఫాన్లు, అలాగే మనకి అనేక రకాల ఉత్పాతాలు, ఇలాంటివి భూకంప ప్రకంపాలన్నీ వచ్చే అవకాశం ఉంటుంది తప్ప కలియుగాంతం ప్రస్తుతానికి లేదు. మొన్న ఆ మధ్య నేను కూడా ఒక ఛానల్లో చూసిన ఒక పెద్ద ఆయన చెప్తున్నప్పుడు నెక్స్ట్ ఇయర్లో సంథింగ్ అంటే కలియుగం అనేది అంతమైపోదు అనేది ఇంపాసిబుల్ అది. కానీ మే జూన్ జూలైలో సంథింగ్ ఏదో ఫిబ్రవరి మార్చిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకేదో ప్రపంచ నాశనం జరిగే అవకాశం ఉన్నట్టుగా లేదా భారతదేశం నాశనం అయ్యేట్టుగా కొన్ని విషయాలు చెప్తున్నారు. అదంతా కూడా అబద్ధాలే. ప్రస్తుతానికి మనకి అటువంటి ప్రమాదాలు లేవు. గ్రహస్థితి మనకి అనుకూలంగా ఉంది. కొన్ని కొన్ని పంచ ఆయన చెప్పింది అంటే పంచగ్రహ కూటమి వస్తుంది మీనంలో, దానివల్ల ఏదో జరుగుతుందని చెప్పబోయారు. అటువంటిది ఎక్కడ జరిగింది? నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో అష్టగ్రహ కూటమిన చైనా ఇబ్బంది అయినప్పటికీ కార్గిల్లో మనం యుద్ధం చేస్తున్నప్పుడు మనకి ఆరు గ్రహాల కూటమి అప్పుడు కూడా కార్గిల్ యుద్ధం రెండు వేల సంవత్సరం జరుగుతున్నప్పుడు మనకి షడ్గ్రహ కూటమి కనపడుతుంది. కాబట్టి అక్కడ మనము రెండు వందల మంది సైనికులు కోల్పోయినా రెండు వేల ఎనిమిది వందల మంది పాకిస్తానీ ఉగ్రవాదులని నాశనం చేసి ఉన్నతమైన స్థానంలో ఉన్నాం.
హ్మ్.
మరి అది షడ్గ్రహ కూటమే కదా. కాబట్టి గ్రహకూటం అనేది మనం ఉండేటువంటి అంటే పొజిషన్ బట్టి చూడాలి. ఇప్పుడు మీనంలో ఏ గ్రహాలు శుభాన్ని పొందుకున్నాయి, ఏ గ్రహాలు నష్టాన్ని పొందుకున్నాయి, అంటే నీచస్తులు ఏమిటి, ఉచ్చస్తులు ఏమిటి అని తెలుసుకోవాలి మనం.
అవును. అవును.
ఇప్పుడు మీ అందరికీ ఒక విషయం ఏంటంటే దాదాపుగా ఈ యొక్క ఉగాది పంచాంగ ఎప్పుడు జరుగుతుంది మనకి? మొన్న ఈ క్రోధినామ సంవత్సరంలో ఉగాది అప్పుడే మీకు ఉగాది పంచాంగం చెప్తుంటాం మేము.
అవును.
ఆ టైం చెప్పేస్తాం రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఉన్నతమైనటువంటి ప్రయోజనం ఏంటి, విదేశాలతో మన దేశం ముడిపడేది ఏంటి. వీటిని వర్షలగ్నము జగల్లగ్నం అంటారు. రెండు లగ్నాలు ఉంటాయి మనకి, అంటే ఉగాది పంచాంగంలో వర్షలగ్నం, జగల్లగ్నం.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వంతో మన తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల అనుసంధానం ఏదో ఒకటి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇతర దేశాలతో ఉన్నటువంటి అనుబంధం ఒకటి. ఈ రెండింటిని చూసేదే జగల్లగ్నము, వర్షలగ్నం. దాన్ని కంపేర్ చేసుకుని చెప్పే ప్రయత్నం చేస్తాం తప్ప మీకు ఇష్టం వచ్చినట్టుగా ప్రతి రెండు నెలలకు ఒకసారి మారిపోయి మన యూట్యూబ్లో వాళ్ళు చెప్పుకున్నట్టుగా, సోషల్ మీడియాలో చెప్పినట్టుగా నీకు బుధుడి మారితే ఇలా ఉంటుంది అది మాత్రం చెప్పడానికి ఉండదు.
అవును.
అవి విశేషమైనవి. అంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ న్యూస్, నవనాయకుల ఫలితము ఉగాది పంచాంగ తప్పకుండా చెప్పాలి. ఆ నవనాయక ఫలాలతోనే మనం పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా మేము ఆ నవనాయకుల్లో దేశ ఆర్థిక పరిస్థితి, దేశ అనారోగ్య పరిస్థితి, అలాగే భూకంప, ఉల్కాపాత లాంటివి అన్ని కూడా మేము ముందే చెప్పే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ సంవత్సరంలో ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో వచ్చేటువంటి ప్రమాదాలు ఎక్కడ కనిపించట్లేదు. అటువంటివి రాజకీయ అంధకారం కానీ, ఇతరత్ర నష్టాలు కానీ, భూకంపాలు కానీ వస్తుంటాయి, తప్పకుండా వస్తుంటాయి. ఇప్పుడు ఒకవైపున నీళ్ళు ఎక్కువ వస్తే భూకంపం వస్తుంది, ఒకవైపున రాళ్ళు ఎక్కువ పడితే, ఎండలు ఎక్కువ పడితే భూకంపాలు ఇది మనకి కొండలు కరిగిపోతాయి, కొండలు జారి పడుతుంటాయి, కొండ చెట్లు విడిపోతుంటాయి, తిరుమల జరుగుతుంటాయి, తిరుమల జరుగుతుంటాయి, తిరుపతి జరుగుతుంటాయి, ఇంకో దగ్గర జరుగుతుంటాయి, అనేక రకాలు జరుగుతుంటాయి.
అవును. వరదలొస్తాయని. అవును.
దాన్ని తీసుకొచ్చేసి మనకి దీని కారణం అంటే కాదు. అటువంటి ఉత్పాతాలు అనేవి కనీసం యాభై లక్షల మంది నష్టపోయినప్పుడు, మన దేశంలో యాభై లక్షల మంది ఒకేసారి అకాలంగా మరణం చెంది, అంటే ప్రకృతికి వికోపానికి, అంటే ప్రకృతి కోపానికి గురై మనం నష్టంలో పడితే అది మనం నష్టంగా చెప్పవచ్చును, అది విపరీతమైన నష్టంగా చెప్పవచ్చు.
హ్మ్.
కాబట్టి ఇప్పటిదిప్పుడు మీరు ఫిబ్రవరి మేలో జరుగుతుందని చెప్పడం, రాజకీయ అస్థిరత అని చెప్పడం అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచానికి మనకున్నటువంటి నాయకులు, మనకున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైనా సరే, మంత్రులైన ఎవరైనా సరే, ప్రపంచంలో ప్రపంచాన్ని శాసించగలిగే స్థాయిలో ఉన్నాం మనం. కాబట్టి మనకి విదేశాల నుంచి ప్రమాదం ఇప్పుడు అనేది ఇంపాసిబుల్.
అవును.
ఆయన చెప్పిన అంటే మన ప్రధానంగా చేసిన దౌత్యం వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, యుద్ధవాతం తగ్గిపోతుంది ఇప్పుడు. అంటే కొద్దిగా కొద్దిగా యుద్ధవాతం తగ్గిపోతుంది కాబట్టి అది రెండు మూడు నెలలు ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో మీకు రాబోయేటువంటి విశ్వావసునామ సంవత్సరం కానీ, ఇప్పుడు క్రోధినామ సంవత్సరం అంతిమంలో కానీ ఎటువంటి ఇబ్బందికర వాతావరణం లేదు, కానీ నష్టపోయే అవకాశం లేదు. గ్రహస్థితి అనుకూలంగా ఉంది ప్రస్తుతానికి. కానీ రెండు వేల యాభైలో కానీ, అరవైలో కానీ, మూడు వేల పదిలో కానీ, నాలుగు వేల యాభైలో కానీ మనకి కలియుగ అంతము లేదు, ఇప్పుడు లేదు. ఐదు లక్షల సంవత్సరాలు ఇంకా మినిమం ఐదు లక్షల సంవత్సరాల తర్వాతనే కలియుగం యొక్క అంతం తప్ప ప్రస్తుతానికి ఈ సంవత్సరంలో విశ్వాసం సంవత్సరంలో అంతాలు కానీ ఆదులు కానీ ఏమీ లేవు. అవన్నీ కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజాల్ని మీరు గ్రహించే ప్రయత్నం చేయండి. జ్యోతిష్ శాస్త్రంలో ఇప్పుడు ఈ ఈ రవి సంక్రమణం, రవి యొక్క రాశి మారుతున్నప్పుడు ఎలా ఉంటుంది, గురు యొక్క మార్పు ఎలా ఉంటుంది, వ్యక్తిగత జాతకానికి కంపేర్ చేసుకుంటూ గోచారాన్ని కంపేర్ చేసుకుంటే, ఓ ఇప్పుడు వ్యక్తిగత జాతకం అంటే ఏంటి మీరు అడగాలి మమ్మల్ని. వ్యక్తిగత జాతకం అంటే ఏంటంటే నీ జన్మ జాతకంలో గ్రహ స్థితి అంటే అంతర్దశ మహాదశ, దాన్ని బట్టి రూల్ వెళ్ళిపోతుంది.
ఉమ్.
అంటే మేము పుట్టినప్పుడు గ్రహస్థితి ఉంది, మీ జీవితం దాన్ని బట్టి నడుస్తుంటుంది.
ఉమ్.
గోచారం వచ్చేసరికల్లా గోచారంలో చంద్రుడు, రవి, బుధులు మారిపోతుంటారు. అంటే ఏమిటి, నువ్వు ఒక హైవేలో వెళ్తున్నావు, సపోజ్ ఇక్కడ నుంచి మీరు విజయవాడ వెళ్ళాలి, భాగ్యనగరం నుంచి మంచి బెంజి కార్లు కొనుక్కున్నారు, మంచి ఎక్కారు, మంచి డ్రైవర్ పెట్టుకున్నారు, శుభ్రంగా వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్.
అయితే మీరు మీ ఇద్దరు కలిసి వెళ్తున్నారు, హ్యాపీగా వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మీకు తెలియదు. ఇప్పుడు నాలాంటి వాడు అడుగుతాడు, ఎల్బీ నగర్ చౌరస్తాలో ఉంటాడు, ఏమయ్యా మరి స్టేట్కి వెళ్ళొచ్చు అవి అంటే, అమ్మ వద్దమ్మా కొద్దిగా నల్గొండ చౌరస్తాలో అక్కడ మీకు ఏదో సూర్యాపేట దగ్గర మీకు జామ్ అయిపోయింది, మీరు ఇలా చుట్టూ తిరిగి వెళ్ళిపోండి, వెళ్ళిపోతారు, కర్నూలు నుంచి వెళ్ళిపోండి చెప్తాను నేను. వీడు kiran sharma వీడికి ఏం తెలియదు అని చెప్పి స్టేట్కి వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్.
చెప్పినట్టుగా సూర్యాపేటలో ఒక వాటర్ ట్యాంకు లేకపోతే ఆయిల్ ట్యాంకు అడ్డంగా పడిపోయింది, రోడ్డు బ్లాక్ అయిపోయింది, హైవే రోడ్డు అది బ్లాక్ అయిపోయింది.
బ్లాక్ అయిపోయింది. ఆ.
మళ్ళీ మీరు వెనక్కి రావాల్సిందే, లేదంటే సందులు గొంతులు వెళ్ళాలి.
అవును
సందులు గొంతులు వెళ్ళినా వెనక్కి రావాల్సిన విషయాలన్నా గోచారం.
అవును.
అంటే మీ పని భంగం కలిగి వెళ్ళడం ఖాయం. మీరు తిరిగి వచ్చి కర్నూలు నుంచి మీరు వెళ్తారా, లేకపోతే వరంగల్ నుంచి వెళ్తారా, అశ్వరాపేట వెళ్తారా తర్వాత విషయం. మీరు విజయవాడ వెళ్ళడం ఖాయం. అంటే మీ జన్మజాతకంలో విజయవాడ వెళ్తారు, ఇది కన్ఫర్మ్ రాసింది రూఢి, వెళ్తారు కూడా.
ఉమ్.
కానీ ఇక్కడ గోచారం అంటే ఏమిటి, సూర్యాపేట దగ్గర ట్యాంకర్ అడ్డం పడ్డది కాబట్టి మీరు వెనక్కి వచ్చి సందుల గొంతులోంచి వెళ్తారా, ఇంకో వెళ్తారా, మంచి సందులో వెళ్తేనేమో ఇంకో శుభగ్రహం ఉన్నట్టు.
ఇబ్బందికరమైన పరిస్థితి.
అటుదిటిన పొలాల్లో వెళ్తున్నప్పుడు దరిద్ర తీసుకొచ్చావు, అందరు వెళ్ళినా మనం వెళ్ళాం కదా, ఇలా తీసుకొచ్చావు అని చెప్పి మీ డ్రైవర్ తిట్టుకుంటూ మీ వారిని తిట్టుకుంటూ వెళ్ళేది ఏ పాపగ్రహం ఉంటేనో. వీటిని గోచార ఫలితాలు అంటారు. ఈ గోచార ఫలితానికి గ్రహచారానికి తేడా ఉంటుంది. బట్ అల్టిమేట్గా డిస్టెన్స్ మీరు మీ యొక్క మీరు వెళ్ళాల్సినటువంటి చోటు మాత్రం తప్పకుండా వెళ్ళిపోతారు. కానీ దూరమా దగ్గర అనేది చెప్పేది గోచార ఫలితం. కాబట్టి ఈ రెండింటిని కంపేర్ చేసుకోగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. జ్యోతిష్యం అనేది మీకు ఏమైనా బయట నుంచి ఆకాశం వర్షం కురుస్తుందని చెప్పారా, డబ్బుల వర్షం కురుస్తుందని చెప్పారా? అలా చెప్పేవాడు ఉంటే అబద్ధం, వాడు దొంగ జ్యోతిష్కుడు. వాడు దొంగ జ్యోతిష్కుడు, వాడు వాడు జ్యోతిష్కుడు కానే కాదు. వాడు ఇప్పుడు ఒక నిమ్మకాయ చేతిలో పట్టుకో, కిటికీలోంచి బయట పెట్టు, నేనే పెడతా, నాకు ఇవ్వు రెండు నిమ్మకాయలు నేనే పెట్టుకుంటా, రోజు కిటికీలో కూర్చుని నేను నా వాడిద్దరం నేను నా పిల్లని పెట్టుకుంటాం, ఒక కోటి రూపాయలు వస్తాం, మాకెందుకు ఈ దురద? అంటే నా వృత్తిలో నేను పది రూపాయలు సంపాదించుకోవాలంటే నా గురించి నేను ఒక ఉన్నత ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, నా కష్టాన్ని నమ్ముకోవాల్సిన ప్రయత్నం ఉంటుంది తప్ప నువ్వు మూఢనమ్మకంతో చేసేటువంటి పనులు జ్యోతిష్యం మీద పెట్టే ప్రయత్నం చేయకండి, అది తప్పు అంట నేను.
ఉమ్.
నువ్వు ఒక యజ్ఞం చేయి, యాగం చేయి, అది భగవంతు అనుగ్రహంతో పొందుకోవచ్చు. కానీ ఉట్టి గోళ్లలో అది కుచ్చుకో, దవడకు అది కుచ్చుకో, ఇవన్నీ కూడా పనికొచ్చేటువంటి మాటలు కావు. అది మూఢనమ్మకం. దానివల్లనే జన అజ్ఞాన వేదికల వాళ్ళు జన అజ్ఞాన వేదికల వాళ్ళు మా మీద దుమ్మెత్తి పోయే అవకాశం, బోరి బైరీస్ లాంటి వాళ్ళు ఇంకోటి ఇంకోటి మా మీద గోగు బాబులు బీబులు ఉంటారు కదా, వాళ్ళ మా మీద పడి ఏడ్చే ప్రయత్నాలు చేస్తుంటారు.
ఇప్పుడు ఇవి ఎక్కువ ఉన్నాయి.
అటువంటి వాళ్ళకి నాలాంటి వాడు గట్టిగా సమాధానం చెప్పగలుగుతాడు. కానీ నేను వాళ్ళతో కొద్దిగా అటువంటి గ్రామ సింహాలకి దూరంగా ఉంటాను. నేను
ఇప్పుడు నిజంగా మీరు అన్నట్టు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి, ఈ మూఢనమ్మకాలు అనేవి ఎక్కువ ఉన్నాయి.
మంచితనం నుంచి అంటే మంచి మాటల నుంచి మారిపోయి వాళ్ళకి అదే కావాలి, జనాలకు అదే కావాలి. ఇప్పుడు వెంటనే ఇన్స్టెంట్గా పని అయిపోవాలి. ఏంది పని అయిపోయి ఏమన్నా మ్యా మ్యాజిక్ పని అయిపోవడానికి నువ్వు చేసే పని. అందుకే ఉపవాసము అంటే భగవంతుని దగ్గరగా ఉండు. ఉప అంటే దగ్గర, వాసం అంటే నివాసము. నువ్వు బా దేవుడి దగ్గరగా ఉండు నిరంతరం. అంటే ఏంటి, పోయి దేవుడి పక్కన కూర్చోమన్నావా? నువ్వు శివాలయం పోయి శివుని పక్కన కూర్చోమల్లా, తిరుమల పోయి శివాంగ పక్కన కూర్చోమల్లా, నిరంతరం శివాయ నమః, నమో నారాయణాయ నమః, శ్రీమాత్రే నమః.
అవును.
ఏ పోయిదే ఉంది నీ నోట్లోంచి? నీ ప్రమాదంలో పడ్డప్పుడు నీ ప్రమాదం నుంచి ఒక అన్ వెంట్రుక మందం నుంచి అది తీసేస్తారు పక్కకి. నువ్వు లారీ కింద పడేటువంటి విషయంలో నీ నమో నారాయణ మంత్రం, శివ మంత్రం ఇట్లా పక్కకి తీసి పక్క పెట్టేస్తాడు.
అవును.
ఆ లారీ వెళ్ళిపోతుంది, నీ ప్రాణాలు గట్టెక్కితే కించిత్ దెబ్బ తగలకుండా. అది భగవంతుడు ఇచ్చేటువంటి మాయ. దాన్ని మనం ప్రత్యక్ష చూపించమంటే సాధ్యం కాదు.
అవును.
కాబట్టి ఏది కూడా ఇప్పుడు కొంతమందికి వెటకారంగా నాకు దేవుడు చూపించు, ప్రత్యక్షో నారాయణో సూర్య, సూర్యుడు ప్రత్యక్ష నారాయణ, ఆయన చూడలేవు నువ్వు సరిగ్గా. సూర్యుని చూసి నువ్వు మిట్ట మధ్యాహ్నం మే నెలలో ఎండాకాలంలో ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళి నువ్వు గ్లాస్ లేకుండా కాకుండా కళ్ళు తెరిచి ఒక అరగంట సేపు చూడగలుగుతావు దేవుణ్ణి.
అవును. సూర్యుడిని డైరెక్ట్‌గా చూడలేము. అసలు చూడలేము.
రెండు సెకండ్లు చూడడానికి నీ కళ్ళు బయలు గమ్ముతాయి. అలాంటిది అటువంటి సహస్ర సూర్యమండలవర్తుడు ఆయన శ్రీమన్నారాయణుడు కానీ, శ్రీ విష్ణుమూర్తి కానీ, శివుడు కానీ వెయ్యి సూర్యుల సమ మండలాలు, సూర్య మండలాలతో సమానం. అట్లాంటిది ఆయన ఏం చూడగలుగుతారు నువ్వు? దానికి ఉదాహరణ మనం అనుకుందాం. మహాభారతంలో చెప్పారు మనకి ఎవరు, మనకి ధృతరాష్ట్రుడు వచ్చేసి కృష్ణాని రూపం చూడాలన్నయ్యా నాకు నాకు చూపించన్నప్పుడు అందరినీ మూర్ఛ మూర్ఛ చేయించేసి అందరిని మూర్ఛ పెడతాడు. అంటే అందరినీ నిద్రలు జారబెట్టి ఇలా విజ విశ్వరూపం అంటే విరాట స్వరూపం చూపిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజరూప దర్శనప్పుడు హే కృష్ణ నీ రూపం చూడలేకపోతున్నానయ్యా నేను, నా వల్ల కావట్లేదు, నా వెంటనే కళ్ళు మూసి అంటాడు. అంటే ధృతరాష్ట్రులు లాంటి వాడు సమాన స్థాయిలో వాళ్ళు భగవంతునితో నడియాడిన వాళ్లే ఆ కృష్ణ పరమాత్మ నిజస్వరూపాన్ని చూడలేకపోయారు. మనం ఎంత అల్పులము, ఆయన వెంట్రుకలో వెంట్రుక సమానం కాదు మనం.
అవును.
అలాంటి మనం చూడగలుగుతామా ఆయన్ని? ఏది ఆలోచించే ప్రయత్నం చేయండి. ఒక అణుబాంబును చూడలేని ప్రయత్నం, అణుబాంబు చూడలేవు నువ్వు. అటువంటిది వెయ్యి మండల సమానమైనటువంటి విష్ణువుని శివుని చూస్తా అంటే ఎక్కడ సరిపోతురా నీ బలము? నువ్వెంత, నువ్వు అణువులో అణువులో పరమాణువులో పరమాణు అంత నువ్వు, నువ్వు కింద సిద్ధి ఎంత? దేనికి ఇటువంటి వాళ్ళకి మేము సమాధానం చెప్పాలి మళ్ళీ. పోనీ ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్నకి సమాధానం ఎప్పుడు ఉందిగా? ఇప్పుడు మీరు ఇప్పుడు అడుగుతున్న సమాధానం కానీ భారతం ఎప్పుడుంది? నీ తాత నీ ముత్తాత నీ అయ్య ముత్తాత అయ్య ముత్తాతలు పుట్టకముందే భారతం ఉంది, అక్కడ భాగవతం ఉంది, దాంట్లో చెప్పబడింది కదా.
అవును.
ఇప్పుడు నీకేంటి చెప్పేది కొత్తగా నేను? కాబట్టి ఏదైనా సరే మనము ఈ ఈ అంతరాలన్నీ కూడా ఈ యొక్క మూఢనమ్మకాలన్నీ పెరిగిపోయి సోషల్ మీడియాలో లేనిపోని అనవసరపు అవాకులు చెవాకులు పైకొచ్చి నిజాలు మరుగున పడేటువంటి ప్రయత్నం జరుగుతుంది. బట్ ఇప్పుడిప్పుడే కొంత అందరిలో చైతన్యం వస్తూ మంచి మంచి విషయాల్ని మంచి మాటల్ని వినే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల అద్భు అద్భుతమైనటువంటి ప్రయోజనం, సనాతన ధర్మం మళ్ళీ పరిఢవిల్లగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
సో, ఇప్పుడు మీరు ఈ కలియుగం గురించి చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎంతమందికైతే డౌట్ ఉందో అందరికీ కూడా ఇది క్లియర్ అవుతుంది.
తప్పకుండా
అంతమైపోతాం, అంతమైపోతాం అని భయం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్‌తో మొత్తం క్లియర్ అయిపోతుంది సార్.
క్లియర్ అయిపోతుంది.
ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you మా. అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.